ఓకే, ఒకటి చిన్న డౌట్ అన్న, ఇప్పుడు మా ప్రేక్షకులకు అర్థం కావాలి. నేను కారా ఎక్స్ సలహా మండలి అని చెప్పిన, కారా అంటే ఏంటి, దాంట్లో మీరు ఏం చేసిర్రు
అన్న? సెంట్రల్ అడాప్షన్ రిసోర్స్ అథారిటీ అనేది కారా. ముఖ్యంగా అందరికి చాలా మందికి దత్తత అంటే
అంటే? అది సెంట్రల్ సెంట్రల్ కేంద్ర మహిళా శాఖకు అనుబంధంగా పనిచేస్తుంది అది.
ఎస్ కేంద్ర మహి కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖలో కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఒక వింగ్ ఉంటుంది కారా అనేది.
ఓకే,
సో ఈ కారా అనేది కూడా మెయిన్ చేసేటటువంటి పని చాలా పవిత్రమైన కార్యక్రమం చేస్తుంది అనేది చాలా మంది తెలియదు వాస్తవానికి.
అవును,
ఈ కారా అనేది ఏం చేస్తుందంటే ఎవరైతే పిల్లలు లేనటువంటి వాళ్ళకు దత్తత పిల్లలు దత్తత ఇస్తారు అన్నట్టు, పిల్లల్ని దత్తత ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తుంది.
ఓకే, ఓకే
కాబట్టి దీనిలో ఎటువంటి అంటే అటువంటి ఆరోపణలకు లోను కాకుండా పేరెంట్స్ పిల్లలు లేనటువంటి తల్లిదండ్రులు ఆన్లైన్ ద్వారానే అప్లై చేసుకుంటారు.
ఓకే, అంతా లీగల్గా ఉంటుంది అది.
ఒక మెరిట్లో మనకు లీగల్గానే వస్తుంది.
అవును
కాకపోతే ఎక్కడైతే ఇది మామూలుగా కోర్టులలో కానీ లేదా కలెక్టర్ల దగ్గర కానీ కొన్ని కొన్ని ఇష్యూస్ ఉంటాయి దీంట్లో.
అవును,
ఆ ఇష్యూస్ని పరిష్కరించడం కోసం మేము సలహాదారులుగా పనిచేసాం.
మీరు దేశవ్యాప్తంగా తిరిగారు బాబు.
ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కారా మీద మేము ప్రమోట్ చేసినాం. దాన్ని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో సింగిల్ ఎన్పి.
అవును, వాస్తవం అది. ఎక్సలెంట్.
ముఖ్యంగా ఇక్కడ ఒక ఒక వ్యక్తిని కూడా మేము గుర్తుపెట్టుకోవాలి, మందా రామచంద్రరెడ్డి గారు అని మా దానికి చైర్మన్ ఉండే వారు single N P government of India నుంచి క్లెయిమ్ చేసుకోకుండా దేశవ్యాప్తంగా పర్యటించినటువంటి మొదటి వ్యక్తి నాకు తెలిసి ఈ ప్రపంచంలో.
సొంత ఖర్చులతోటి.
సొంత ఖర్చులతో ఆయన ఆ ఫెసిలిటీస్ ఉన్నప్పటికీ కూడా చాలా గొప్ప విషయం.
అబ్బా అబ్బా, గ్రేట్.
కాబట్టి ఈ విధంగా మేము ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో దాదాపు చాలా చాలా మంది అంటే ఈవెన్ దీంట్లో మనకు దేశంలో ఉన్నటువంటి దత్తత ఉంటుంది, ఇంటర్ కంట్రీ అడాప్షన్స్ అంటూ ఉంటాం, అంటే వేరే దేశాల్లో కూడా ఇక్కడ తీసుకుంటాం అన్నట్టు.
అవును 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 అవును.
సో వారికి ఒక్కొక్క సందర్భంలో సిక్స్టీ డేస్ సెవెంటీ డేస్ ఇక్కడికి వచ్చి ఉండాల్సిన అవసరం ఉండేది అప్పుడు, ఎందుకంటే కోర్టులలో నలుగుతూ ఉండేది.
ఓకే.
సో అటువంటి సమయంలో మేమే జడ్జిల దగ్గరికి పోయి దీన్ని ఎక్స్పెక్టేట్ చేసి క్లియర్ చేస్తూ ఉండేవాళ్ళం ఎప్పటికప్పుడు.
అంటే మీకు ఇప్పుడు ఈ పిల్లల సోర్స్ ఎట్లా?
పిల్లల సోర్స్ అనేది మనకు
ఇప్పుడు ఒక పేరెంట్కు పిల్ల ఒక బాబు పాప కావాలి, అవసరం ఉంది. వాళ్ళు మీకు ఆన్లైన్లో మీ వెబ్సైట్లో అప్రోచ్ అవుతారు. కానీ మీకు పిల్లలు ఎట్లా, ఎక్కడ నుంచి?
ఆర్ఫన్స్ ఆర్ఫన్స్ కానీ మాకు మామూలుగా పిల్లలు మామూలు బయట దొరికే పిల్లలు కానీ కొంతమంది కొన్ని కొన్నిసార్లు అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు కూడా సరెండర్ చేస్తారు పిల్లలు, గవర్నమెంట్ సరెండర్ చేస్తారు.
ఆర్ఫన్సేనా? ఓకే ఓకే ఓకే, అంతే.
ఆ రూపంలో వచ్చినా ఆర్ఫన్స్ రూపంలో వచ్చినా కూడా మేము వాళ్ళని లీగల్లీ ఫ్రీ చేస్తుంటారు దీన్ని.
ఓకే, అంతే అంతే అంతే.
అంటే లీగల్లీ వన్ ట్వంటీ డేస్లో అంటే ఈ బాబు లేదా ఈ పాప బయటి వ్యక్తులకు ఎటువంటి సంబంధం లేదు, this is completely the government ప్రాపర్టీగా మేము డిక్లేర్ చేసుకున్న తర్వాత వాళ్ళని మేము ఇందులో అప్లోడ్ చేస్తాం.
అవును, అప్లోడ్ చేస్తారు.
సో సిస్టమేటిక్గా ఆన్లైన్లో వాళ్ళు తీసుకుంటారు.
ఓకే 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 అన్న, thank you అన్న.
అయితే మీకు ఈ విషయం ఇక్కడ ఈ దీనికి కనెక్టెడ్ ఒక విషయం చెప్పాలి.
చెప్పండి.
సాధారణంగా నేను నాకు పిల్లలు లేరు కాబట్టి, నాకు అమితమైన ప్రేమ ఉంది కాబట్టి, లేదా వాళ్ళు వాళ్ళకు పెంచడానికి కష్టమవుతుంది కాబట్టి వాళ్ళ పిల్లలు నేను తీసుకుంటా అని ఎవరైతే ఇట్లా తీసుకుంటారో అది చట్ట విరుద్ధమైనది.
చట్టవిరుద్ధం అది.
ఖచ్చితంగా మీకు ఎంత ప్రేమ ఉన్నప్పటికీ కూడా ఎక్కడైనా దత్తత తీసుకోవాలంటే మనకు దత్తత అనేది కారా అనేది చేస్తూ ఉంది. ఈ కారాలో ఈ మామూలుగా రిలేటివ్ అడాప్షన్ కూడా ఉంటుంది ఒకటి, అంటే మన మన సొంత బంధువుల దగ్గర నుంచి కూడా మనం తీసుకోవచ్చు.
ఓకే,
ఇదంతా కూడా చట్టపరంగా చేస్తేనే మీకు బాగుంటుంది, అదర్వైజ్ మీరు చట్టరీత్యా నేర నేరగ్రస్త అవుతారు.
నేరస్తులు.
Thank you అన్న, thank you very much Shankar అన్న.
Thank you అన్న, thank you అన్న, thank you.
ఇక నేను మీ తరపున చెప్పేది అన్న, శంకర్ అన్న గత నాకు తెలిసి ఒక పదిహేను సంవత్సరాల నుంచి నాతో పరిచయము, తెలంగాణ ఉద్యమంలో కానీ లేదా కరోనా సమయంలో కానీ ఎక్కడ చూసినా కూడా సర్వీస్ చేస్తూ ఉంటాడు.
అవును అవును,
దయచేసి ఈ ఛానల్ని మీరు, ఇది కమర్షియల్ కాదు, ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇది సమాజానికి ఉపయోగపడే ఛానల్ అని బలంగా చెప్పగలను. Thank you అన్న.
thank you, thank you అన్న, thank you.